నమస్తే, నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. మీ బిజినెస్లో కానీ మీ పేరులో కానీ ఈ lucky letters ఉన్నాయా? ఈ సంఖ్య మీ పేరుతో మొదలైందా? మీరు అన్నిట్లో విజయం సాధించినట్టే. క్లియర్గా నేను తెలియజేస్తాను. కొన్ని కంపెనీల బేస్ పేర్లు బేస్ చేసుకొని కొన్ని విధాలుగా మీకు అన్ని క్లియర్గా చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ పేర్లతో మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు బిజినెస్ మ్యాన్ కానీ, మీరు ఒక జాబ్ హోల్డర్ కానీ, ఎంప్లాయీ కానీ, ఏదైనా సరే మీదే సక్సెస్ అనేది గుర్తుంచుకోండి. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు మనము పేరును చేంజ్ చేసుకోవచ్చు. దయచేసి పిల్లల పేర్లుతోనే వాళ్ళ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. చేంజ్ చేసి పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. వాళ్ళకు పాత పేరు పెట్టామా, కొత్త పేరు పెట్టామా, చెత్త పేరు పెట్టామా అనేది చూడకండి. పరమ మనకు తల్లిదండ్రుల పేర్లు కొంతమందికి పెట్టుకుంటా ఉంటారు. వాళ్ళు చేసిన లైఫ్ లాగా నా పిల్లలు కూడా అనుభవించాలి అనే ఉద్దేశంతో చూద్దాము. ఖచ్చితంగా ఇవన్నీ మనకు lucky letters ఏ ఉండాలని తెలియజేసే ముందు గురు ప్రార్థన. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. లైఫ్ అందరికీ చాలా విలువైనది. అందుకనే ఈ వెహికల్ నంబర్స్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్న మీ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎనీ వన్ ఏదైనా సరే ఉండకుండా చూసుకోండి. ఒకవేళ ఉంటే దాన్ని నంబర్ని చేంజ్ చేయొచ్చు. ఆ నంబర్ చేంజ్ చేస్తే ఎలాంటి లైఫ్ ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ నంబరు కనీసం కొత్త వెహికల్ కొన్నప్పుడే కనీసము నాకు చెప్తే నేను మీకు ఆ నంబర్ మంచిది ఇప్పిస్తాను. చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన లైఫ్లో మనకు ఆరా పవర్స్ కూడా చాలా ముఖ్యం కాబట్టి ఈ ఆరా పవర్తో మనము ముందుకు వెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్. ఈ ఆరా పవర్ ఏదైతే మనకుందో మన లైఫ్ సక్సెస్ చేస్తుంది. సక్సెస్ చేసిన మన లైఫ్ని మీ అందరూ కూడా ముందుకెళ్ళాలి. మనకు కుబేర రాడ్ ఇది స్పెషల్గా తయారు చేయించడం జరిగింది. ఇది ఎక్కడైనా దొరుకుతుందేమో కానీ బాడీ మాత్రం సేమ్ ఉంటుంది. కానీ ఇందులో వేసే కొన్ని పవర్స్ ఇది కుబేర రాడ్గా మారిపోయింది. నేను స్పెషల్గా తయారు చేయించుకున్నాను, ఎందుకంటే చాలా మందికి నేను చేస్తున్నాను కాబట్టి ఆ చేసే కొంచెం రిజల్ట్స్ ఇవి ఓరియంటెడ్గా కరెక్ట్ కాలేదు కాబట్టి ఇక్కడ ఈ కుబేర రాడ్స్ ని తయారు చేయించి ఓల్డ్ వర్షన్ ఏదైతే లేకుండా న్యూ వర్షన్ లో మేము చేస్తూ ముందుకెళ్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఓల్డ్ వర్షన్ త్రీ మంత్స్ లో సక్సెస్ ఉంటే ఇది వన్ మంత్ లో సక్సెస్ ఉంటుంది. దీని రేటు కూడా హై వాల్యూ ఉంటుంది. కానీ అందుకని మీరు మీ లైఫ్లో ఈ కుబేర రాడ్స్ ఉంటే కనుక మీరు కుబేరులే అవుతారు హండ్రెడ్ పర్సెంట్. మా ఇంట్లో మాత్రము ఇలాంటి అడ్వాన్స్ ఉండే కుబేర రాడ్స్ లేట్గా నాకైతే వన్ ఇయర్లో సక్సెస్ వచ్చింది. ఎందుకంటే ఇంత అడ్వాన్స్ రాడ్ నాకు అప్పుడు దొరకలేదు. నేను ఓన్గా తయారు చేయించుకున్నాను. ఇప్పుడు సైంటిస్ట్, మా సైంటిస్ట్ ఎవరైతే దీన్ని ఓన్ మేకింగ్ చేస్తున్నారో మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తెప్పించాను కాబట్టి అక్కడ వాళ్ళకు చెప్పి మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉందో, మీ ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసి నేను ఆ రాడ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఆర్డర్ ఇచ్చి ఆ పవర్ని మీ ఇంట్లో ఇన్స్టాల్ చేయంగానే మీకు ఒక మంచి లైఫ్ అనేది, మంచి డబ్బు అనేది, మంచి హ్యాపీ ఫ్యామిలీ, మీ పిల్లలు బాగా చదువుకోవడం కానీ, భార్యాభర్తలు మంచి కలిసి ఉండడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. చాలా మంచి పవర్నిచ్చే ఈ కుబేరా రాడ్స్ మన ఇంట్లో ఉంటే మనం ఇలా చిటికేసి హ్యాపీగా ఉండొచ్చు. మనం ఏదైనా సరే ఏ లెవెల్లో ఉన్నా సరే చాలా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అలాగే మన లైఫ్కి మనము ఒకవేళ ఒక బిజినెస్ చేస్తున్నా సరే, ఒక ఎంప్లాయ్ అయినా సరే, ఏదైనా సరే మన లైఫ్కి ఒక మంచి mobile number కావాలి. ఆ మంచి mobile number లో one four five six nine ఉందా లేదా, ఎండింగ్ నెంబర్ ఏముంది, ఎండింగ్ జోడి ఏముంది, నా కింద మీరు చూస్తున్నారు నంబర్. ఇక్కడ చూసే నా బాడీలో లాస్ట్ జోడి వచ్చేసి ఫోర్ సిక్స్ ఉంది చూడండి. ఈ ఫోర్ సిక్స్ నాకు సెట్ అయినది. మీకు ఏది సెట్ అవుతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏది సెట్ అవుతుంది, ఏ జోడి సెట్ అవుతుంది, అది నేను చూసి ఇస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే తీసుకోవాలి. ఒక మంచి పేరు ఎలా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఒక మంచి బిజినెస్ నేమ్ ఎలా ఉండాలో మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, ఈ మంచి మ్యారేజ్ డేట్ మన లైఫ్ లో ఎలా ఉంటుంది, పాత వీడియోలు చాలా చేశాను మ్యారేజ్ డేట్ గురించి. ఇప్పుడు కూడా మీకు చిన్న ఎక్స్ప్లెనేషన్ మీకు ఇస్తాను. Nineteen four two thousand twenty six లో ఇది వన్ బై సిక్స్ కోడ్ వస్తుంది. చాలా మంచి మనీ పవర్ నిచ్చి మనం శక్తివంతంగా ఒక రాజులాగా, ఒక ఒక ఆర్థిక శాఖ లాగా మనం ఉంటే శక్తివంతంగా మారబోయే ఈ మ్యారేజ్ డేట్ తో కొంచెం చిన్న ప్రాబ్లం ఉంది, మనీ వస్తుంది కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అది మీకు చేసేటప్పుడు నేనే మీకు మాట్లాడి నేను చేసిస్తాను. ఎందుకంటే మనీ పరంగా బాగా సక్సెస్ అయ్యారు ఈ మ్యారేజ్ డేట్ ఉన్న వాళ్ళు, మీకు ఎలా ఉండాలో నేను తెలియజేస్తాను. అలాగే nineteen eight two thousand twenty six one one Raju power అనేది ఈ మ్యారేజ్ డేట్ లో ఉంటుంది. ఈ రెండింటికి కూడా వేరియేషన్ గా ఒక వీడియో చేశాను, ముందు వీడియోలు ఉంటాయి, ఖచ్చితంగా చూసేయండి. మన లైఫ్ లో ఇప్పుడు ఈ మంచి lucky LETTERS మన లైఫ్ లో ఉన్నాయా లేవా, మీకు బ్యానర్ మీద ఆల్రెడీ చూస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, టీ కానీ, కే కానీ, ఆర్ కానీ, అలాగే ఎన్ కానీ, డబ్ల్యూ కానీ, ఎక్స్ కానీ, ఈ లెటర్స్ అలాగే కూడా ఈ లెటర్స్ మీకు మీ బిజినెస్కి స్టార్టింగ్లో ఉన్నాయా లేదా మధ్యలో ఉన్నాయా, ఎలా ఉన్నాయి మీకు తెలియజేస్తాను, చూసుకుందాం. ఇప్పుడు టీ గురించి మాట్లాడదాం ఒకసారి. టీ గురించి మాట్లాడితే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు ఎలా వస్తుంది? చాలా కంపెనీలు చూసాం, దీతో వస్తున్నాయి కొన్ని. ఇవన్నీ కూడా టీవీ నైన్ అనుకోవచ్చు, టీవీ ఫైవ్ అనుకోవచ్చు. టీవీలకు సంబంధించిన కూడా ఈ పేర్లతో టీ లెటర్ అనేది మంచి సక్సెస్ ఉంటుంది. కానీ ఎవరు వాడుకోవాలో వాళ్ళు మాత్రమే వాడాలి ఈ టీని. ఇది బాగా మంచి పవర్ ఉంటుంది. అలాగే బి లెటర్కి వద్దాం. బి లెటర్ బజాజ్ ఉంటుంది, బాంబే ఉంటుంది. బాంబేలో, బెంగళూరులో ఎన్ని కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుందో మనందరికీ తెలుసు. ఆ ట్రాన్సాక్షన్ మీరు కూడా చూసుకోండి ఒకసారి. బితో ఉన్న లెటర్స్ చాలా కూడా మంచి మనీ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది చూడండి. అలాగే K letter, K letter Kolkata కావచ్చు, కేకి సంబంధించిన కాలనీస్ ఇప్పుడు మన హైదరాబాద్ లో కొత్తపేట అని, కూకట్పల్లి అని, ఇవన్నీ కేపీహెచ్బీ, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ అని, ఇవన్నీ చాలా ఉన్నాయి కే లెటర్ తో. కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఇట్లా కేతో ఉన్న చాలా కూడా ఉన్నాయి. ఆ మన రాజ్యాలు ఇచ్చే ఈ కే లెటర్ కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. మీరు కొన్ని చూసుకున్నా కొన్ని గుర్తులేమో చేసుకోండి. అలాగే ఆర్ పవర్, ఇప్పుడు ఆర్ పవర్ తో ఉన్న పేర్లతో మనకు రామోజీరావు గారి దగ్గర తీసుకుంటే, రోశయ్య గారి దగ్గర తీసుకుంటే, రాజశేఖర రెడ్డి గారిని తీసుకుంటే, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి పేరు తీసుకుంటే ఆర్ లెటరు, అలాగే ఈ ఆర్ పవరు ఎంత ఉందో మీరే చూసుకోండి. ఎందుకంటే అది మనీ పవరు ప్లస్ ధైర్యంగా ముందుకు తీసుకుపోయే ఒక ఆర్ లెటర్ పవరు మీకు సెట్ అవుతుందా లేదో చూసుకొని ఈ లక్కీ లెటర్ ఎక్కడున్నా సరే, ఇది ఎక్కడున్నా ఇవి పనిచేస్తాయి. కొంతమంది స్టార్టింగ్ లెటర్ ఎట్లా ఉన్నా సరే లోపల ఉన్న లెటర్ పుష్ చేస్తూ ఉంటది. మీకు ఎలాగో నేను తెలియజేస్తా ఇప్పుడు. అలాగే ఎన్ లెటర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, ఎన్ లెటర్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక ఏలుబడి ఏలింది. ఎన్కు సంబంధించిన చాలా దేశాలు కూడా మంచి సక్సెస్ వేలో ఉంటున్నాయి, చూసుకోండి ఒకసారి చెక్ చేసి. అలాగే డబ్ల్యూతో కూడా ఇక్కడ ఈ డబ్ల్యూ వచ్చేసి సిక్స్ ఫైవ్ కాంబినేషన్ లో వస్తుంది. ఇక్కడ సిక్స్ ఫైవ్ కాంబినేషన్ వచ్చినప్పుడు సిక్స్ అంటే మనకు మనీ, ఫైవ్ అంటే బిజినెస్. వాషింగ్టన్ కా నుంచి తీసుకుంటే డబ్ల్యూతో ఉన్న లెటర్స్ కూడా చాలా పవర్ఫుల్ గా మనకు ఉంటున్నాయి, ఇది కూడా చూసుకోండి. అలాగే ఎక్స్ ఎక్స్ అనే నంబర్ కూడా ఫైవ్ సిక్స్ని నంబర్ని మనం అది డామినేట్ చేస్తుంది. ఆ సారీ ఆ ఫైవ్ సిక్స్ని ఇంటిమేట్ చేస్తుంది, మనందరికీ మంచి పవర్ని ఇస్తుంది. ఈ ఎక్స్ నంబర్ కూడా ఎక్కడున్నా సరే, ఈ స్టార్టింగ్ ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఇది పవర్ని ఇస్తుంది. ఈ పవర్ని ఈ నంబర్, ఈ లెటర్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని ఒక వేలో తీసుకొచ్చి ఒక టోటల్ గా కూర్చోబెట్టాలి. ఆ టోటల్ ఎక్కడుంటుంది, ఏముంటుంది. ఇంకొకటి ఈ లెటర్ గురించి నేను చెప్ చెప్పలేదు మీకు. ఈ లెటర్ పవర్ కూడా చాలా ఇదిగా ఉంటుంది. అలాగే వి లెటర్ కూడా పవర్ కూడా సిక్స్ నంబర్ని ప్లస్ టూ నంబర్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ వి లెటర్ కూడా చాలా పవర్ఫుల్ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కాడ నుంచి వెంకటేశ్వర్లు, వెంకట్, ఇట్లా ఈ పేర్లు కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అలాగే ఈ లెటర్ కూడా ఓన్లీ ఫైవ్ నంబర్ ని రిప్రజెంట్ చేస్తుంది. ఫైవ్ నంబరు కూడా మనకు బిజినెస్ నంబర్ అని మనం చెప్పగలుగుతున్నాం. ఇంకా చాలా లెటర్స్ ఉన్నాయి. ఒకవేళ నేను ఏదైనా మర్చిపోతే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. అలాగే మనము ఈ పేర్లు, మన ఊరి పేరు, మన డిస్టిక్ పేరు, ఇవన్నీ కూడా మీరు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, చూసుకొని చేయండి. ఇక్కడ కొన్ని చెత్త నేమ్స్ మనం పెడతా ఉన్నాం. ఉదాహరణకు ఆ ఇప్పుడు మా నా సర్నేమ్ చూసుకుందాం. నాది సుద్దూల సుద్దాల చంద్రమౌళి యాదవ్ నాది ఆధార్లో ఉంటుంది. కానీ ఈ సుద్దాల నేను వాడను. ఎస్ లెటర్తో ఎస్యు కాంబినేషన్ చాలా చెడ్డది. అందుకనే కింద నా పేరు ఓన్లీ చంద్రమౌళి యాదవ్ న్యూమరాలజిస్ట్, లేకుంటే న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ అని మాత్రమే ఉంటుంది. ఎన్ని ఎక్కువ బిజినెస్ వేలో వెళ్ళాలి. అలాగే సి లెటర్ పవర్, సి గురుతత్వం ఉండాలనే ఉద్దేశంతో నాకు ఇలా ఈ లెటర్ని నేను చంద్రమౌళి యాదవ్ లేదంటే న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్గా మార్చుకున్నాను. మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఇలాగా మనకు కంపెనీ పేర్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎల్ఎన్టీ కంపెనీ మనకుంది చూడండి ఒకసారి. L and T company, Larsen and Toubro ఈ కంపెనీ పేరు నా చిన్నతనం నుంచి చూస్తున్నాను. ఈ లార్సన్ అండ్ టూబ్రో కంపెనీ పేరు అప్పుడు, ఇప్పుడు ఆల్ట్రాటెక్ సిమెంట్ మనం చూసాం కదా, ఈ ఆల్ట్రాటెక్ సిమెంటే అప్పుడు ఎల్ఎన్టీ కంపెనీగా ఉండేది. ఈ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి ఆల్ట్రాటెక్ వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు అదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడు కూడా ఎల్ఎన్టీ సిమెంట్ అంటే ఒక పవర్ఫుల్ గా ఉండేది. అట్లా ఈ ఎల్ పవర్ తో ఇక్కడ టీకున్న పవర్ ఎల్కు ఉండదు కాబట్టి ఇక్కడ ఎల్ పవర్ తో లక్ష్యాల్ని కానీ, ఒక డబ్బు పవర్ కానీ లేకుండా, ఇప్పుడు లక్ష్మీదేవి అనుకుందాం, ఎల్ లక్ష్మీదేవి అనే పేరుతో ఉన్న వాళ్ళకి లక్ష్మీదేవి ఉండదు. మీరందరూ చూసుకోండి, చాలా మంది ఈ ఎల్ లెటర్ తో అప్పుల పాలవుతుంటారు, ఇబ్బందుల పాలవుతుంటారు. కానీ లోపల ఉన్న లెటర్స్ కూడా పుష్ చేస్తూ ఉంటాయి. ఎట్లా పుష్ చేస్తూ ఉంటాయి అంటే, ఇది ఒక ఇంజన్ లెటర్ అనుకుందాం.
ఇంజిన్ లెటర్ అనుకుందాం, ఈ ఇంజిన్ నంబర్ ఇవన్నీ బోగీలు అనుకుందాం. ఇక్కడ చూడండి, మన ఎల్ఎన్టీ గురించి అంటే ఎల్ఎన్టీ ఏదో అప్పులలో ఉందని కాదు. ఇప్పుడు మనకు మెట్రో దగ్గర నుంచి కూడా గవర్నమెంట్కి అప్పచెప్పేసి వాళ్ళు తప్పుకున్నారు. అంటే హెవీ భారము, అంటే డబ్బు ఖర్చు అనేది బాగా హెవీగా అవుతుంది వీళ్ళకి. డబ్బు భారంతో వీళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ పేరుతో ఉన్న జస్ట్ నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ పేర్లతో కలిపిన చాలా చెత్త పేర్లు ఉంటాయి. ఈ పేర్లు లేకుండా కొన్ని పేర్లు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ వేలో ముందుకెళ్చే ఈ ఏదైనా సరే బాగుంటుందని కోరుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎల్ ఇది అనుకుందాము, తర్వాత ఈ టీ ఇక్కడ ఉంది అనుకుందాం. ఇది ఏం చేస్తుందంటే ఈ ఎల్లుని ఇక్కడ నుంచి ఇక్కడ పుష్ చేసి ముందుకు ఇలా తీసుకెళ్తుంటుంది. ఇది మనందరికీ తెలుసు. అందుకనే చూసుకోండి, చాలా కంపెనీ పేర్లలో ఈ చెత్త లెటర్స్ కొన్ని లేకుండా ఇంకా ఎల్ఎన్టీ కంపెనీ కావచ్చు, ఇంకా వేరే కంపెనీలు ఏవైనా సరే చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ మంచి అంటే మన దేశానికి చాలా పవర్ని ఇవ్వాలి ఈ కంపెనీ ద్వారా. మన దేశంలో ఉన్న చాలా చోట్ల ఈ ఎల్ఎన్టీ కంపెనీ ద్వారా మెట్రో, మనకు హైదరాబాద్ మొత్తం కూడా మెట్రో నిర్మించారు వీళ్ళు, ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళే, మనందరికీ తెలుసు. కానీ మొన్ననే రీసెంట్గా వీళ్ళు తప్పుకున్నారు, ఎందుకంటే డబ్బు నష్టం అనేది జరుగుతుంది మాకు అని చెప్పేసి గవర్నమెంట్కి అప్పచెప్పేసి తప్పుకున్నారు. మీ అందరికీ తెలుసు. చూసుకొని ఇలాంటి నేను జస్ట్ ఎగ్జాంపుల్ చూపించాను, ఇంకా చాలా కంపెనీలు ఇలా ఉంటాయి. ఈ కంపెనీలు ఇలాంటి పేర్లతో స్టార్టింగ్ పెట్టుకుందామా, లేకుంటే మన పేరుతో మన అడ్ర మన డేట్ ఆఫ్ బర్త్ తో మనం స్టార్ట్ చేసిన ఓపెనింగ్ డేట్ తో దాన్ని పెడదామా? చిన్న బడ్డీ కొట్టు నుంచి కిల్లి కొట్టు నుంచి కొన్ని వందల వేల కోట్లతో టర్న్ ఓవర్ అయ్యే కంపెనీ వరకు మనకు ఈ పేర్లుంటే, ఒక రిలయన్స్ చూశారు కదా, ఏళ్తా ఉంది భారతదేశాన్ని. ఒక జియో కంపెనీ ఏళ్తా ఉంది భారతదేశాన్ని, మీ అందరికీ తెలుసు. చూసుకొని ముందుకెళ్ళండి. దీంట్లో కొన్ని నంబర్స్ ఏ గాని జే గాని ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా lucky letters తో సంబంధం ఉంటాయి, కానీ పవర్స్ తక్కువ ఉంటాయి దీనికి. కొన్ని లెటర్స్ ఈ లక్కీ సంఖ్యలు మీ పిల్లలకు కానీ మీకు కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా మంచి పవర్ ఉంటుంది. చూసుకొని ముందుకెళ్ళండి. Thank you మీ అందరికి.